21-22 శారదా కంపెనీ వారు 9 నియోజకవర్గ ఛాంపియన్షిప్లో ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఫస్ట్ ప్రైజు 1,25,000, సెకండ్ ప్రైజు 60,000, third prize 40,000, fourth prize 20,000. ఇది ప్రతి సంవత్సరం కూడా ఈ ఛాంపియన్షిప్ పెడుతున్నారు. కాకపోతే ఇప్పుడు 9 నియోజకవర్గాలు పెడుతున్నారు. లాస్ట్ ఇయర్ మండల స్థాయిలో పెట్టి గ్రాండ్ సక్సెస్ అయింది, పంచాయత్ స్థాయిలో పెట్టి గ్రాండ్ సక్సెస్ అయింది. ఇది కూడా నియోజకవర్గం స్టాండర్డ్లో ఇంకా పెద్ద స్టాండర్డ్. ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని నేను జిల్లా ప్రెసిడెంట్గా కోరుచుకుంటాను. అలాగే అసోసియేషన్ నుంచి మా స్టేట్ సెక్రటరీ దాస్ గారు, అలాగే సెక్రటరీ అయిన చిన్నారి, అలాగే ఎస్జీఎఫ్ సెక్రటరీ అయిన కృష్ణరాజు, అలాగే మా ఎస్జీఎఫ్ సెక్రటరీ విశాఖపట్నం మన శేఖరు, అలాగే సీనియర్ ప్లేయర్స్ అయిన బాలకృష్ణ అండ్ రాజునాయుడు అండ్ శ్రీను, ఈ పుషింగ్తోనే ఇవాళ రేపు ఈ ఛాంపియన్షిప్ జరుగుతున్నది.
ఈరోజు శారదా కంపెనీ వారి సౌజన్యంతో 9 నియోజకవర్గాల మధ్య వాలీబాల్ పోటీ జరుగుతున్నాయి. ఈ పోటీలు ఎప్పుడు గత 4 సంవత్సరాల నుంచి శారదా కంపెనీ ఏదైతే గ్రామీణ క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్ వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఈ టోర్నమెంట్ వాలీబాల్ని ఎంచుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. శారదా కంపెనీ వారికి వాలీబాల్ విషయంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వాలీబాల్ క్రీడాకారులందరికీ కూడా ప్రతి ప్లేయర్కి ఒక టీషర్టు, అందరికీ కూడా రవాణా సదుపాయము, ప్లస్ భోజన సదుపాయము, అలాగే ఇక్కడ ఉండడానికి రెసిడెన్స్ కూడా వారు కల్పించి ఈ అద్భుతమైన టోర్నమెంట్ ప్రతి సంవత్సరం నడిపిస్తున్న ఆ యాజమాన్యం వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.